ఇప్పుడు మన.
నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందునా. ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా. ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా. అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, ఎక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
వేరే విధంగా చూస్తాం సార్. ధన్యవాదాలు.
శక్తి ప్రోగ్రాం హుస్నాబాద్ మన కార్యాలయంలో ఉన్నాం, మండల ఆఫీస్లో మున్సిపల్ క్యాంప్ మీటింగ్ హాల్లో ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి మన శాసనసభ్యులు, మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ హైమావతి మేడం, మన ఆర్డీఓ గారు, మన ఐకేపీ జయదేవ్ గారు, మీ ఐకేపీకి సంబంధించిన తిరుపతి గారు, ఇప్పుడే మాట్లాడినటువంటి సోదరి మన శ్రీలత గారు, వేదిక మీద ఉన్నటువంటి చాలామంది రెవెన్యూ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చాలామంది లీడర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, శివాన ఉన్నాడు, తర్వాత తిరుపతి రెడ్డి సార్ ఉన్నాడు, ఇంకా అందరూ వ్యవసాయ మార్కెట్ కమిటీ సీనియర్ లీడర్, మీ అందరూ పేపర్లలో టీవీలలో ఈ ప్రోగ్రాం వినే ఉన్నారు, చూసే ఉంటారు. ఇంచుమించు కోటి మందికి పైగా చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఇందిరా మహిళా స్వశక్తి దాని మీద ప్రత్యేకంగా మహిళా సోదరిమణులకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక గ్యాస్ డీలర్షిప్లు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. బస్సులు మీరే కొనుక్కొని మీకే లోన్లు ఇచ్చే ఆలోచన చేస్తూ ఉన్నారు. అది కాకుండా సోలార్, మరి ఒకప్పుడు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకే ఉంటుండే, అవి మీ మహిళా సంఘాలకు కూడా ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఇట్లా మీరు ఆర్థికంగా ఎదిగితేనే మీ కుటుంబాలు, మీ పిల్లలు, గ్రామ స్వరాజ్యం ఒక అభివృద్ధి దిశకు వస్తుందని ఆనాడు మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నాడో దాని స్వరూపం మనం చూసే అవకాశం ఈ ప్రభుత్వంలో ఉంది. అంటే నేను ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం బాగా మెచ్చుకునే ప్రయత్నం చేసి డబ్బా కొడుతున్నాను అనుకోకూరి. ఇదే చీరల కార్యక్రమం గతంలో 5-6 ఏళ్ల క్రితం ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు ప్లాస్టిక్ చీరలు తాండాల మీద దొరికినాయి. మరి అవి తీసుకొచ్చి మన దగ్గర ఇస్తే చాలామంది అవిటిని వాడలేకపోయారు. అవిటి పొలాల గడ్డి మోపులకు తీసుకొచ్చారు, అవిటిని బెదురుకు వాడుతున్నారు. అట్లా కాకుండా షాంపుల్గా 2 చీరలు డయాస్ మీద కూడా పెట్టడం జరిగింది. ఒక 7 రకాల చీరలు మనోళ్ళే నేసి మనోళ్ళకే ఆ వృత్తిలో కూడా వాళ్ళను ఆర్థికంగా ప్రోత్సహించి మీరు చీరలు కట్టుకునేటట్టు మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. మన సోదరి రాఖీ పౌర్ణమి నాడు వచ్చి మీరు రాఖీ కడితే ఎంత పేదవాళ్ళైనా మీకు కట్నం ఇస్తారు, ఒక చీర జాకెట్ అయినా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాంటి సాంప్రదాయం ఉన్నటువంటి ప్రాంతం మనది. కాబట్టి మీరు ఆర్థికంగా ఎదిగి.
చాలా గొప్ప వాళ్ళు కావాలి, మీ కుటుంబాలు బాగా ఆర్థికంగా ఎదగాలి, మీ పిల్లలు ఆర్థికంగా బాగా చదువుకోవాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం మీరు ఆశీర్వదించి అందరూ ఆనందంగా తీసుకొని రేవంత్ రెడ్డి గారిని, ప్రభాకర్ గారిని ఆశీర్వదించుని, వాళ్ళ నాయకత్వాన్ని బలాన్ని కలిగించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. మరి మహిళలు ఒక శక్తి అనేది నిరూపిస్తారు. మహిళా సంఘాల ద్వారా అప్పులు తీసుకొని 100కి 100% మరి రికవరీ కూడా చేసి ఐకేపీ ద్వారా ధాన్యం కొనుగోలు సెంటర్లను కూడా, తర్వాత బస్సులను కూడా, ఇంకా మీరు ఇప్పుడు మంత్రి గారు వారి తండ్రి పేరు మీద స్టీల్ బ్యాంక్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ మరి సంపూర్ణ ఆరోగ్యం ఉండాలంటే మరి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యవంతం చేయాలి. మరి ప్రైవేట్ మన ఈ పాలిథిన్ కవర్లు, మన ప్లాస్టిక్ మన ప్లేట్ల తినకుండా ప్రజలను అవగాహన చెప్పి ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా మరి మీరంతా ఐకమత్యంగా ప్రజల ముందుకు తీసుకుపోయి మరి మంత్రి గారు అది మన సంపూర్ణ ఆరోగ్యం కోసమే మరి స్టీల్ ప్లేట్లు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దాన్ని విజయవంతం చేయాలని మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
మహిళా సంఘ సభ్యులు, నాయకులు, అక్క చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా సారే కింద ఇందిరమ్మ చీర పెట్టాలని నిర్ణయం తీసుకొని ఇందిరమ్మ ఉక్కు మహిళ ఆ తల్లి జయంతి మొన్న నవంబర్ 19 నాడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల దాకా బతికున్న ప్రతి ఒక్కరికి కూడా చీరలిచ్చే కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు హుస్నాబాద్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, పీడీ డిఆర్డిఓ గారు, ఆర్టీఓ గారు, సింగిల్ విండో అధ్యక్షులు, లైబ్రరీ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, అదేవిధంగా మండల మహిళా సమైక్య అధ్యక్షురాలు, గ్రామ అధ్యక్షులు, వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు, స్థానిక అధికారులు, స్థానిక నాయకులు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మహిళలకు సంబంధించి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. మహిళల అభివృద్ధి అయితేనే సమగ్ర అభివృద్ధికి అవకాశం ఉంటది, ఒక అడుగు ముందుకేయగలుగుతామనే ఆలోచనతో ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. 10 సంవత్సరాలుగా మీకు ఒక కొత్త రేషన్ కార్డు కావాలంటే గుర్తింపుగా రేషన్ కార్డు లేకుండే, 10 సంవత్సరాలుగా వస్తున్న దొడ్డు బియ్యాన్ని తినలేక బయటికి రీసైక్లింగ్ అమ్ముకునేటువంటి పరిస్థితి నుంచి ఎలా సన్న బియ్యం ఇచ్చుడు.
కొంత రేషన్ కార్డు ఇచ్చే అడిగిన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ చేస్తా ఉన్నాం. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన రెండో రోజే మహిళలందరికీ ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కలిగించాం. ఇవాళ సోదరి మనం అడుగుతున్నట్టుగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని మండలాల్లో మండల సమైక్యల ద్వారా బస్సులు ఆర్టీసీకి తీసుకొని మీరు తిరగడమే కాదు, బస్సులకు యజమానులను కూడా అయినమనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. హుస్నాబాద్లో 2 ఇందిరమ్మ క్యాంటీన్లు ఓపెన్ చేసుకున్నాం. పెట్రోల్ బంక్ కూడా అవసరం ఉంటే ఓపెన్ చేసుకోవచ్చు. మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్ అడుగుతా ఉన్నారు, మీరు ఎంతమంది ఉన్నారో, ఏమైతుంది మీ పెట్రోల్ బంక్ జిల్లా సమైక్య అంటే 4 లక్షలు సంపాదిస్తా ఉన్నాం, 2 లక్షలు ఖర్చు కోసం 2 లక్షలు మిగులుతారని అన్నారు. మండల సమైక్య బస్సు వస్తే పక్కన చిగురుమామిడి మండలం మీద పొద్దున చెప్తా ఉన్నారు, సైదాపూర్లా కరీంనగర్ జిల్లా ముందు కోరగా తీసుకుంటే ఇవన్నీ వస్తాయనుకుని మండలాలు ఇళ్ళకి ఎగిరిపోయినాయి. కానీ అక్కడ బస్సు ఇచ్చి ఇలా నెలకు 69,000 రూపాయల లాభం మండల సమైక్యకు ఆర్టీసీ బస్సు పక్షాన వస్తా ఉన్నది. ఈ విధంగా సోలార్ సంబంధించి కావచ్చు, అగ్రికల్చర్, సెరికల్చర్, హార్టికల్చర్తో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపడడానికి అన్ని రకాల సహకారం అందిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఇంకా మీకు ప్రభుత్వము, బ్యాంకులు ఎంత అప్పంటే అంత అప్పియడానికి ఉంది. అవి కూడా వడ్డీ లేకుండా. హుస్నాబాద్ మండలానికి ఎంత వడ్డీ కట్టినాం సార్ మనం? 60 లక్షలు మీరు వాడుకున్న పైసలకు ప్రభుత్వం వడ్డీ కట్టింది. మేము ఇంకా మీరు ఇంకా 60 కాదు 6 కోట్ల రూపాయలు వడ్డీ అవసరమైతే కూడా ప్రభుత్వం కట్టడానికి సిద్ధంగా ఉంది. మీరు వ్యాపారం చేయండి, ఆర్థికంగా ఎదగమని చెప్తా ఉన్నారు. ఇలా మీరు పోతే బ్యాంకులో ఏం కుదువ పెట్టకుండానే, గిరివి పెట్టకుండా మీకు బ్యాంక్ అప్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మేము బ్యాంకులో పోతే మరి శివన్న దగ్గర 2 కోట్ల నగదున్నా కుదువ పెట్టమని అడుగుతారు బ్యాంకు వాళ్ళు. పైసలు ఏం కుదువ, ఆస్తి కుదువ పెట్టండి, బ్యాంకులో లోన్ ఇయ్యరు. కానీ మీకు అట్లా కాదు, ఇలా గౌరవం, మహిళలకు బ్యాంకు లోన్ ఇస్తామని బ్యాంకర్లు మీ దగ్గరకు వచ్చి ఏం పెట్టుకుంటారని అడుగుతా ఉన్నారు. వినియోగించుకోండి అవకాశం. మిత్తి సర్కారు కట్టడానికి సిద్ధంగా ఉంది. ఆ లోన్ తీసుకొని ఆర్థికంగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతాం, అన్ని రకాలుగా ఉంటాయి, కానీ ఆరోగ్యంగా లేకపోతే కూడా కష్టం. ఆరోగ్యంగా ఉండడానికి మీరంతా దయచేసి కొంత గట్టిగా ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేయండి. మీ అందరూ కూడా సిద్దిపేట మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీని తొందరలోనే ఇక్కడ మండలానికి సంబంధించిన అందరికీ, మహిళలకు కానీ అందరూ కూడా ఆరోగ్య పరీక్షలు చేయడానికి ఒక మెడికల్ క్యాంపును ఏర్పాటు చేస్తాం. 7 మండలాలలో 7 మెడికల్ కాలేజీలు దత్తత ఇప్పించి అందరూ ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో అలా ప్రతి మెడికల్ క్యాంప్ ఎరగదుర్తి అయింది. నాకే కొంత జూబ్లీ సెలక్షన్ వల్లనే టైం లేకపోయినా తప్పకుండా ప్రతి మండలంలో మెడికల్ క్యాంప్ అవుతుంది. బసవతారకంను ఎంఎన్జే హాస్పిటల్ తీసుకొచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయిస్తా ఉన్నాం. Karimnagar Lions Club, Siddipet Lions Club కలిపి కళ్ళద్దాల పరీక్షలు చేయిస్తాం. ఎవరైనా పెద్దమ్మలు మోకాలు నొప్పో, గర్భసంచికి సంబంధించో, కంటికి సంబంధించి ఏ వ్యాధి ఉన్నా దానికి ఆపరేషన్ చేయించాలంటే నేను దగ్గరుండి నా తరపున మనుషులు హైదరాబాద్లో మీకు అన్ని చేయించేటువంటి బాధ్యత కూడా మాదైన మాట మనం చేస్తాం. దయచేసి ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి. అందుకే ఇలా స్టీల్ బ్యాగులు ఇచ్చాం. ప్లాస్టిక్లో తింటే తెలియకుండానే క్యాన్సర్ ఏర్పడుతుంది. వేడి వేడి అన్నం ప్లాస్టిక్ పేపర్లు వేసుకున్నా, వేడి వేడి చాయ్ ప్లాస్టిక్ గ్లాసులు తాగినా మనకు తెలియకుండానే అనారోగ్యాన్ని మనకు మనమే కుక్కర్లో కొనుక్కుంటున్నట్టుగా భావించుకోరు దయచేసి. అందుకే స్టీల్ బ్యాగ్స్ ఇచ్చినాం, వాడండి. ఎక్కడ మహిళా సంగమం, ఎక్కడ మీ ఊర్లో ఏ ప్రోగ్రామ్ అయినా ఈ స్టీల్ బ్యాంకులను మీరు వాళ్ళకు తాత్కాలికంగా అద్దెకిచ్చి వాటిని మళ్ళీ మీరు తీసుకునే విధంగా నడుపుకొని, మొన్న కూడా నాయకులు సత్యనారాయణ అయితే కూడా ఎవరెవరు ఏ సంఘాలు ఇచ్చారో వాళ్ళందరికీ మళ్ళీ వడ్డీ ఇవ్వదని మళ్ళీ 1000 రూపాయల కిరాయి కూడా నేను పంపించేయాలి. ఎందుకో మీకు ఆదర్శంగా ఉండాలని. కాబట్టి దయచేసి అది వాడే ప్రయత్నం చేయండి. ఇవన్నీ జరుగుతూ ఉంటుంటే మీకు ఒక ధైర్యం ఉండాలి. మనం బడికి పోయే పిల్లలకు సంబంధించి కూడా ఒక స్కూల్ డ్రెస్ ఉంటుంది. ఎందుకు మేము చదువుకుంటున్నాం, మాకు ఒక ధైర్యం, స్కూల్ డ్రెస్ ఉంటే ఒక యూనిటీ వస్తుంది. అట్లనే ఇవాళ మీరు ఆ చీర పెద్ద మనుషులకు 9 గజాలది, అదేవిధంగా ఇక్కడేమో మిగతా మీ అందరు కట్టుకునేది డిజైన్లు సిరిసిల్లలో తయారైనాయి, అవి గర్భ గుర్తులు తయారైనాయి, గంగాధర పక్కన ఇవి సిరిసిల్లలో తయారైనాయి. ఇవి కూడా మీ అందరూ రాష్ట్రం మొత్తం మీద మహిళా సంఘాల దగ్గర పిలిచి క్వాలిటీ చెక్ చేసి ఊరికేనే మళ్ళీ గతంలో ఇస్తే బెదురు కట్టి అక్కడక్కడ పొలాల దగ్గర అట్లుండద్దు, అందరు కట్టుకోవాలనే ఆలోచనతో ఇలా క్వాలిటీగా చీరలు ఇస్తా ఉన్నారు. తప్పకుండా ఇది మిమ్మల్ని ఒక స్ఫూర్తి. ఇలా మనం పాట పాడతాం, ఆ పాట పాడే ఉద్దేశం ఏంది? మనం ఐక్యంగా ఉండి సమాజానికి ఒక మార్గదర్శకత్వం కావాలనే ఆలోచనతో చేస్తాం. కాబట్టి తప్పకుండా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మళ్ళా నిన్న మొన్ననే మనకు చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి గౌరవమైన సుప్రీంకోర్టు కేసు కూడా మన పక్షాన వచ్చింది. కాలువలకు పైసలకు సంబంధించి జాగలి కాలువల పైసలు ఇస్తా ఉన్నాం. ఓ 40-50 ఎకరాలకు సంబంధించి కొంతమంది పెద్ద మనుషుల దగ్గర ఇబ్బంది ఉంటే వాళ్ళను అందరం కూడా మంచో చెడో కదోటి బుదరగించుకొని వాళ్ళ సమస్య కూడా పరిష్కారం చేసుకుంటున్నాం. భూమి నిర్వాసితులది కాలువలకు సంబంధించి కొంత కాలువలు తవ్వే కాడ కొంతమంది భూమి పోతా ఉంది. దయచేసి మీ అందరి ద్వారా కోరుతా ఉన్నా, ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టుకొని కాలువలలో ఊరూరికి నీళ్లు పోకుండా మన భూమి పోతుందని ఆపితే పొరపాటు అవుతుంది. అందరూ సహకరించండి. నష్టం జరుగుతున్నది కాదంటలే, వీలైనంత వరకు ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తాం. కాలువలకు కూడా పైసలు వస్తా ఉన్నాయి. తొందరగా ఆ కాలువలు తవ్వే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. అన్ని రకాల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అటు విద్యాపరంగా ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నాం. ఈ విధంగా కరీంనగర్కు రోడ్డు, జనగామకు రోడ్డు, హసన్పర్తికి రోడ్డు, సిద్దిపేట రోడ్డు, ఇట్లా 250 ఎదురుగా పడకల ఆసుపత్రి, అన్ని ఎల్లమ్మ చెరువు, ఇట్లా అన్ని రకాల కార్యక్రమాలను చేసుకుంటూ పోతాను. పక్కనే తోటపల్లి ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది. రేపు పొద్దున మీరు ఏదైనా ఒక ఇండస్ట్రియల్ అవగాహన సదస్సు పెడతాం. ఇక్కడనే మీ దగ్గర పరిశ్రమ పెట్టాలని ఆలోచన ఉంటే ఏం చేయగలుగుతారో మీతో మాట్లాడిపించి వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇచ్చి మహిళలకు వీలైనంత అలాట్మెంట్ చేసే విధంగా ఆ ఇండస్ట్రియల్ పార్కుల మనం పండించే పంటలను వివిధ రకాలుగా మార్చి అమ్మేటువంటి అంశం కావచ్చు. వాల్యూ అడిషన్, తిండి వంటలు, పిండి వంటలు చేయడం లేదా రకరకాల వస్తువులను ఇలా మనం మార్కెట్ చేసేటువంటి సౌకర్యాన్ని కలగజేసే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ముందుకు ఎదగడానికి ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా కోరుతూ అటు గౌరవల్లి ప్రాజెక్టు ద్వారా మనమంతా సస్యశ్యామలమై ఈ ఇక్కడ ఉండబడేటువంటి ఆరోగ్యంగా ఉండి మన పిల్లలు బాగా చదువుకునేటువంటి ఉంటే ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి ప్రధానంగా భూమిక ఉండాల్సింది మీరు. మొన్న ఈ మధ్య మనం ఇంటింటి సర్వే చేసినాం. ఇంటింటి సర్వే చేసినాక సర్వే మీద స్టడీ చేస్తే ఆ స్టడీలా భూమి ఉన్నోడు, పైసలు ఉన్నోడు, కులం ఉన్నోడు బాగుపడలే. ఈ మూడింటి కంటే ఎక్కువ బాగుపడ్డది ఎవరంటే ఆ ఇంట్లో చదువుకొని ఉన్నత స్థానానికి ఎదిగిన జీవితమే మారిపోయింది. కాబట్టి ఆ చదువు మన పిల్లలను ఒక పూట మీరు కష్టపడైనా పిల్లల చదువుకు సంబంధించి శ్రద్ధ పెట్టండి. ఎడ్యుకేషన్ మంచిగా ఇప్పించే బాధ్యత మాది, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వారు తప్పకుండా ఆ విధంగా చేస్తామన్న మాట మనం చేస్తూ ఇవాళ వెనుకటికి ఇందిరమ్మ టైంలో ఒక స్లోగన్ ఉండే, రోటీ కపడా ఔర్ మకాన్. ఇవాళ రోటీ కపడా ఔర్ మకాన్ అంటే రోటీ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, గతంలో బియ్యం తినే పరిస్థితి లేకుండా.
మన హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి మన ఎమ్మెల్యే గారు, మన మినిస్టర్ గారు మీ అందరినీ సోదర సమానంగా చూసుకొని ప్రియతమ నాయకులు శ్రీ పొన్నం ప్రభాకర్ సార్కి, అదే రకంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, పీడీఆర్డీ గారికి, ఆర్డీఓ గారికి, సింగిల్ విండో చైర్మన్ గారికి, మండల సమాఖ్య ప్రెసిడెంట్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మా ఎంపీడీఓలందరికీ, తహసీల్దారులకి, మీడియా ప్రతినిధులకి, పోలీస్ సిబ్బందికి, అలాగే సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఎక్కడైనా సరే ముందర ఏ కార్యక్రమం జరిగినా ఆడవాళ్ళు ఉంటేనే ఆ కార్యక్రమం అందం కదా. సో కాబట్టి ఆడవాళ్ళు ఉంటే అక్కడ సంతోషం, ఆడవాళ్ళు ఉంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ, ఆడవాళ్ళు ఉంటే అక్కడ మనకి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు గ్రూపుల్లో చేరి మీరు చేయని పని లేని అన్ని పనులు చేస్తున్నారు చక్కగా. ప్రొక్యూర్మెంట్ నుంచి, ప్యాడీ నుంచి, క్యాంటీన్ల నుంచి కదా, అన్ని రకాల బిజినెస్ చేస్తారు. బిజినెస్ చేయకూడదు బిజినెస్ ఏమీ లేదు. గవర్నమెంట్ ఎన్ని రకాల స్కీములు పెడితే అన్ని రకాల స్కీములు ఐకేపీ వాళ్ళు చేస్తున్నారు, రైట్ కదా. కొంతమంది పశువులు పెంచుతున్నారు, కొంతమంది బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ పెంచుతున్నారు కదా. మరి మీరందరూ కూడా అమ్మ ఆదర్శ పాఠశాలలో మీ స్కూల్స్ అన్నింటిలో కూడా డెవలప్ చేసుకుంటూ వచ్చారు కదా. కాబట్టి ప్రతి రంగంలో అంటే మహిళలు ఎంటర్ కాని రంగం అంటూ లేదు. ప్రతి రంగంలో కూడా వాళ్ళకి తోచినట్టుగా, వాళ్ళు సాధ్యమైనట్టుగా వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తూ పోతున్నారు. కానీ ఇక్కడతో ఆగకుండా మన హానరబుల్ సీఎం గారు కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తారన్నారు కాబట్టి మీరు ఇంకా అభివృద్ధి చెందాలంటే ఈ చిన్న చిన్న కార్యక్రమాలతో మీరు ఆగిపోకూడదు. మీరందరూ ఏం చేయాలి? ఇంకా ఉన్నతంగా, ఇంకా ఎక్కువ మంచిగా బిజినెస్ చేస్తూ 10 మందికి సమాజానికి ఉపయోగపడాలి, మీ కుటుంబంతో పాటు కూడా అంటే కనుక తప్పకుండా మీరు ఏం చేయాలి? బిజినెస్లోకి ఎంటర్ కావాలి, ఇంకా కొంచెం మంచి బిజినెస్లో. కాబట్టి దానికి మన మినిస్టర్ గారు ఆల్రెడీ మనకి అక్కన్నపేటలో ఎక్కడైతే కనుక టీజేఏసీ వాళ్ళ ద్వారా మనకి ఇండస్ట్రియల్ పార్క్ వస్తుందో, ఇండస్ట్రియల్ పార్క్లో మహిళలకి ఒక 50% దానిలో కేటాయిస్తారన్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరు ఆ అవకాశాలను అందుకోవాలి, ఎవరు అందుకోవాలి? మీరు అందరూ అందుకోవాలి. అందుకోవాలంటే ఏం చేయాలి? తప్పనిసరిగా ఒక మంచి ట్రైనింగ్ తీసుకోవాలి. పీడీఆర్డీఏ గారు, ఎల్జీఎం గారు మీకు ఇండస్ట్రియలిస్ట్ కావడానికి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఎలాంటి ఇండస్ట్రీస్ పెడితే కనుక మీరందరికీ ఉపాధి లభిస్తుంది, ఎక్కువ మంది మహిళలకు ఉపాధి లభిస్తుంది. అలాగే ఎక్కడైతే మెయిన్ మనకి ఫుడ్ ఇండస్ట్రీ వైపు కనుక మీరు కనుక బాగా ట్రైనింగ్ అయితే సాసులు చేయొచ్చు, చట్నీలు చేయొచ్చు, లేకపోతే కనుక రకరకాల ఫుడ్ ఐటమ్స్. అంటే ఏంటి, మనం అమ్మితే ఒక జొన్న మొక్కజొన్న ఉంది, మొక్కజొన్నతో అమ్మితే కనుక మనకి విడిగా కిలో 30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు లాభం వస్తాయి అనుకుంటే, అదే మనం ఒక ప్రోడక్ట్గా తయారు చేసి దాన్ని వాల్యూ యాడ్ చేసుకుంటే అప్పుడు ఆ లాభం కూడా మనమే పొందుతాం కదా. సో మన ఏరియాలో ఏ రకాలైతే మనకి రా మెటీరియల్ దొరుకుతుంది తక్కువ రేటుకి, మనం ఇండస్ట్రియలిస్ట్గా కావడానికి ట్రైనింగ్ తీసుకొని food products, agro based industries పెట్టడం కోసం మీరందరూ కూడా ఒక గట్టి ఆలోచన చేసి మినిస్టర్ గారు మీకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఆ అవకాశాన్ని మీరు అందరూ కూడా అందిపుచ్చుకోవాలని, ఓకే. సో ఆకాశమే హద్దుగా మీరు అందరూ ఎదగాలని, ఇంకా ఇంకా గొప్ప వాళ్ళు కావాలని నేను కోరుకుంటున్నాను. నా వంతు సహకారం తప్పకుండా మీకు అందరికీ ఉంటుంది. కాబట్టి మినిస్టర్ గారు ఇచ్చే అవకాశాన్ని మీరు వాడుకోండి. అదే రకంగా బస్సు కూడా ఆల్రెడీ మీరు అడిగారు, సార్ ఇస్తానని చెప్పారు. బస్సుతో మనం తప్పకుండా మినిస్టర్ గారు ఇచ్చే అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. నేను 2011లో ఇక్కడ ఆర్డీఓగా పనిచేసినప్పుడు, కరీంనగర్ ఆర్డీఓగా పనిచేసినప్పుడు ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి, డెవలప్మెంట్ ఎలా ఉందో నాకు బాగా తెలుసు. ఇప్పుడు చూస్తే అప్పుడు హుస్నాబాద్, ఇప్పుడంటే ఏ గుర్తుపట్టలేకపోతున్నాను నేను, ఎందుకంటే పూర్తిగా మారిపోయింది. సో కాబట్టి అన్ని షాపింగ్ కాంప్లెక్స్లు వచ్చినాయి, రకరకాల షోరూమ్స్ వచ్చినాయి, రకరకాల బిజినెస్ డెవలప్ అవుతా ఉంది. కాబట్టి కాలంతో పాటు మారుతున్న కాలంతో పాటు మనకి అవకాశం మన దగ్గర ఉంది. కాబట్టి ఉపయోగించుకొని ఇంకా ఇంకా మీరు బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. Thank you. యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి.
ప్రణప్తుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. అని అమ్మవారిని స్తుతిస్తున్నారనమాట. అమ్మ, ఆ శివుడు కూడా శక్తి లేకపోతే ఏమీ చేయలేడు. శివుడు ఏదైనా పని చేయాలంటే సంకల్పంలో అమ్మవారిని తలుచుకోవాలి, అది తలుచుకోకపోతే కాదు, అంతే కదా. అలాగనే హరిహర విరించాదిరపి అంటే ఏంటి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైనా సరే చెయ్యాలి అంటే ఏ కార్యం చేయాలన్నా కూడా సృష్టిలో అమ్మవారి యొక్క నామజపం లేకుండా, అమ్మవారి అనుగ్రహం లేకుండా ఎవరు ఏమి చేయలేరు. కాబట్టి ఆ అమ్మవారు ఆ శక్తి స్వరూపం యొక్క అనుగ్రహం కనుక ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గొప్పవాళ్ళు అవుతారు. కాబట్టి మీలో కూడా మహిళలందరికీ కూడా అమ్మవారి శక్తి ఉంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే మీరు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్తో, మంచి సంకల్పంతో మీరందరూ కూడా గ్రూపుల్లో కలిసిమెలిసి ఉండి మంచిగా రుణాలు తీసుకొని వాటిని చెల్లించడము, ఇంకా అభివృద్ధిలోకి రావాలి. మీ దానిలో మీరు పాడారు కదా, మీ గేయంలో ప్రార్థనా గీతం ఏముంది? అందుకున్న విజయాలని అందరికీ పంచుదాం. అంటే ఏంటి, అందరికీ ఎందుకు పంచాలంటే ఎప్పుడైనా సరే ఏ కోరికైనా సరే సమాజం కోసం కోరుకుంటే భగవంతుడు వెంబడే ఇస్తాడండి, నీ కోసం కోరుకుంటే. అంటే ఏంటి, మీరందరూ కూడా అందరి క్షేమం కోసం కనుక మీరు కనుక ఒక పని చేస్తే కనుక 3 సార్లు సంకల్పించండి, అది అవుతుంది, స్వార్థం ఉండకూడదు, ఓకేనా? సో అలాంటి పనులు మీరందరూ కూడా చేయాలి. అమ్మవారిని మీరందరూ కూడా ఆరాధించాలని ఈ పద్యం నేర్చుకొని రోజుకి 100 సార్లు 1000 సార్లు పఠించండి, మీ ఇంట్లో ఫ్రీగా ఉంటుంది, ఓకేనా? Thank you.